Hello viewers, welcome to Oneindia Telugu. నేను లింగారెడ్డి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కొత్త స్ట్రాటజీని ఇంప్లిమెంట్ చేయబోతుందా? మొన్నటి ఎన్నికల వరకు ఐప్యాక్ని అడ్డు పెట్టుకుని కార్యకర్తలకు లీడర్లకు మధ్య వచ్చిన గ్యాప్ని ఎలా ఫుల్ఫిల్ చేసుకోవాలో జగన్కి కరెక్ట్గా అర్థమైందా? గతంలో జరిగిన తప్పులేవి ఇప్పుడు జరగకుండా ఉండేందుకు నేరుగా తమ పార్టీ నాయకుల్ని కార్యకర్తల్ని ఈసారి బరిలోకి దింపబోతుందా? చాలా ప్రశ్నలే ఉన్నాయి, ఒకసారి ఈ వీడియోలో చూద్దాం. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి గత 5 సంవత్సరాలు అంటే ప్రశాంత్ కిషోర్ మొదలుకొని ఐప్యాక్ ఎంట్రీ దగ్గర నుంచి మొన్నటి ఘోర ఓటమి వరకు అంటే ఋషి కుమార్ సింగ్ వరకు ప్రతి ఒక్కరూ ఐప్యాక్ ద్వారానే జరిగింది. ప్రతి ఒక్క పని ఐప్యాక్ కన్సర్న్లోనే జరిగింది. ఐప్యాక్ తెలియకుండా వైసీపీలో చీమ కూడా చిటుకుమనలేదు. సో ఇదే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించి కార్యకర్తల్లో పూర్తి స్థాయిలో అసహనం రేకెత్తేలా చేసింది. దాంతోపాటుగా వాలంటీర్ల వ్యవస్థ అసలు ఏం జరుగుతుంది, ఎవరికి ఏ పథకాలు వెళ్తున్నాయో కూడా ఎవరికి అర్థం కాకుండా పూర్తిగా వాలంటీర్ల ద్వారా ఐప్యాక్ ద్వారా ప్రభుత్వాన్ని నడిపించింది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. ఈ క్రమంలోనే ఘోర ఓటమి కూడా పాలైంది. సరే, ఓటమి తర్వాత కొత్త పాఠాలు నేర్చుకొని ఈసారి ఐప్యాక్ లాంటి వాటికి జోలి పోకుండా, వాలంటీర్లు వంటి పెద్ద పెద్ద హామీలు ఇవ్వకుండా పూర్తిగా కార్యకర్తలకు న్యాయం చేయాలనే ఉద్దేశంతో జగన్ ఒక మాస్టర్ ప్లాన్ రెడీ చేశారు. ఐప్యాక్ ఉద్యోగులైతే భారీగా జీతాలు చెల్లించాలి. అదే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్న కార్యకర్తలకే మంచి పోస్టింగ్ ఇచ్చి గుర్తింపు లభిస్తే వాళ్లే కరడుగట్టినట్టు పనిచేస్తారు. సో ఈ స్ట్రాటజీని ఇంప్లిమెంట్ చేయడానికి జగన్ సిద్ధమైపోయారు. ఒకటి కాదు, రెండు కాదు, దాదాపుగా 13 నుంచి 15 లక్షల మందిని రిక్రూట్ చేసుకోవడానికి ఆయన రెడీ అయిపోయాడు. గతంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించి ఐప్యాక్ తరపున చూసుకున్నట్లయితే ఒకటి లేదా ఇద్దరికి సంబంధించి ఐప్యాక్ టీం మెంబర్స్ ఉండేవాళ్ళు, దీంతో పాటుగా కొందరు వాలంటీర్లు. ఇప్పుడు అలా కాకుండా పూర్తి స్థాయిలో ఆయా నియోజకవర్గాల్లో ఉండే క్యాడర్, ఎస్పెషల్లీ యూత్ని టార్గెట్ చేసుకుంటూ పార్టీలో ఎవరైతే యాక్టివ్గా తిరుగుతున్నారో వారికి పార్టీ తరపున ఒక పొజిషన్ ఇచ్చి వారిని పూర్తి స్థాయిలో వినియోగించుకోవాలని జగన్ భావిస్తున్నారు. ఈ క్రమంలోనే తన సొంత సైన్యాన్ని రెడీ చేసుకోవాలని ఫిక్స్ అయిపోయారు. దానిలో భాగంగానే 13 నుంచి 15 లక్షల మంది వరకు తన క్యాడర్ని సిద్ధం చేసుకోవడానికి, ఎస్పెషల్లీ వీళ్ళు మొత్తం జగన్ కోసమే పనిచేయాలి, పార్టీకి సంబంధించి కానీ లేదంటే ఇతర నాయకులు చెప్పింది ఏమి చేయడానికి లేదు. అయితే ప్రతి నియోజకవర్గంలో ఒక స్ట్రాటజీ ఉంటుంది. ఈ నియోజకవర్గంలో ఇంప్లిమెంట్ అయిన స్ట్రాటజీ పక్క నియోజకవర్గంలో ఇంప్లిమెంట్ కాకపోవచ్చు. ఈ జిల్లాలో అనుసరిస్తున్న వ్యూహం పక్క జిల్లాలో అనుసరించడానికి వీలు కాకుండా కూడా ఉండొచ్చు. సో ఏ నియోజకవర్గ పరిస్థితులు ఆ నియోజకవర్గంలో స్థానికంగా ఉండే వాళ్ళకి తెలుసు కాబట్టి ఆ స్థానికతను ఆధారంగా చేసుకొని వీళ్ళు ఎమ్మెల్యే క్యాండిడేట్లతో ఎలా ఉంటారు, ఎమ్మెల్యే క్యాండిడేట్కి గ్రౌండ్ స్థాయిలో రిపోర్ట్ ఎలా ఉంది, ఎమ్మెల్యే క్యాండిడేట్ క్షేత్రస్థాయిలో బాగా తిరుగుతున్నాడా లేదంటే ఆయన షో ఆఫ్ చేస్తున్నారా, ఇలాంటి మొత్తం డేటాను అనాలిసిస్ చేసి పూర్తిగా నేరుగా జగన్కి అందించడానికి ఒక భారీ వ్యూహమే రెడీ అయిందంట. సో ఇదే కానీ నిజమైతే గతంలో ఐప్యాక్ లాంటి వాటికి దాదాపు 600 నుంచి 1000 కోట్ల మధ్య ఖర్చు పెట్టిన వైసీపీ ఇప్పుడు అంత భారీ స్థాయిలో కాకుండా ఏదో తమ కార్యకర్తలకి జేబు ఖర్చుల నిమిత్తం ఇచ్చుకున్నా గానీ వీళ్ళ నుంచి బెస్ట్ అవుట్పుట్ వస్తుంది. దాంతోపాటుగా క్షేత్రస్థాయిలో అసలు పార్టీలో ఏం జరుగుతుంది అనేది కూడా గ్రౌండ్ రిపోర్ట్ జగన్కి తెలుస్తుంది. సో ఈసారి direct cadre to Jagan, leader to Jagan, so ఇలా ఉండేలాగా ప్లాన్ చేసుకున్నారు. సో ఇది కానీ క్షేత్రస్థాయిలో ఇంప్లిమెంట్ లోకి వస్తే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని నమ్ముకుని ఉన్న 13 నుంచి 15 లక్షల మంది కార్యకర్తలకు పార్టీ తరపు నుంచి ఏదో రకంగా ఒక ఆర్థిక సాయంతో పాటు ఒక పదవి కూడా రాబోతుందనే చెప్పుకోవాలి. జగన్ వీళ్ళు చెప్పే రిపోర్ట్ని, వీళ్ళు ఇచ్చే రిపోర్ట్ని ఎంతవరకు కరెక్ట్గా తీసుకుంటారనేది ఇక్కడ పెద్ద ప్రశ్న. Thank you for watching.